తన భార్య నుండి తనకు, తన తల్లిదండ్రులకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలంటూ ఓ బాధిత భర్త పోలీసులను వేడుకున్నారు. పెళ్లైనప్పటి నుండి తనను మానసికంగా, శారీరకంగా హింసిస్తుందని బాధితుడు టెమూజియన్ ఆవేదన వ్యక్తం చేశారు. అల్వాల్ పోలీస్ స్టేషన్ ముందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఒంటిపై భార్య చేసిన గాయాలను చూపిస్తూ మీడియాతో తన గోడును చెప్పుకున్నాడు. ఏపీ రాజోలుకు చెందిన టెమూజియన్ కు అమలాపురంకు చెందిన లక్ష్మీ గౌతమితో 7 ఏళ్ల క్రితం పెళ్లి జరిగినట్లు తెలిపాడు. మల్లారెడ్డి కాలేజీలో ఇంగ్లీష్ ప్రొఫెసర్ గా చేస్తూ భార్యతో కలిసి అల్వాల్లో నివాసం ఉంటున్నట్లు వివరించాడు. తమకు 5 ఏళ్ల కొడుకు ఉన్నట్లు పేర్కొన్నాడు. అయితే పెళ్లైనప్పటి నుండి తనను అకారణంగా హింసిస్తుందని తెలిపారు. పలుమార్లు పెద్దవాళ్ల సమక్షంలో మాట్లాడినా ఆమె తీరు మారలేదన్నారు. ఇటీవల తనను చంపేందుకు కత్తితో దాడి చేసినట్లు తెలిపాడు. ఈ విషయంపై స్థానిక అల్వాల్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశానని, అయితే పోలీసులు కేసు నమోదు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆరోపించారు. మహిళలకు ఒక చట్టం, పురుషులకు ఒక చట్టం ఉంటుందని ప్రశ్నించారు. తాను నిన్నటి నుండి ఇంటికి వెళ్లలేదని, వెళ్తే తన భార్య మళ్లీ దాడి చేస్తుందని ఆందోళన వ్యక్తం చేశాడు. పోలీసులు తన భార్యపై కేసు నమోదు చేసి తనకు రక్షణ కల్పించాలని బాధిత భర్త వేడుకుంటున్నారు.
నా పేరు టెమూజియన్. నేను అసిస్టెంట్ ప్రొఫెసర్‌గా చేస్తున్నాను. 7 ఇయర్స్ బ్యాక్ నాకు మ్యారేజ్ అయింది. అండ్ నా వైఫ్ పేరు లక్ష్మీ గౌతమి, రాజోల్ అమ్మాయి. అయితే మ్యారేజ్ అయినప్పటి నుంచి మా డిస్టర్బెన్సెస్ అలానే ఉన్నాయి. అండ్ లాస్ట్ ఇప్పుడు 2 ఇయర్స్ బ్యాక్ మేము 2.5 ఇయర్స్ బ్యాక్ నేను హైదరాబాద్ వచ్చాను. అండ్ హైదరాబాద్ షిఫ్ట్ అయినప్పటి నుంచి మా ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువైనాయి. అండ్ ఇప్పుడు ఫిజికల్‌గా కూడా అబ్యూజ్ చేయడం స్టార్ట్ చేసింది. 1.5 ఇయర్ బ్యాక్ ఒకసారి నాకు ఇంజురీస్ అయ్యి నేను రక్తం గాయాలతోనే ఇక్కడికొచ్చాను. ఆల్వాల్ పోలీస్ స్టేషన్‌కే వచ్చాను. వచ్చి కంప్లెయింట్ చేశాను. కానీ అప్పుడు అబ్బాయిలకి చట్టాలు లేవు, అది ఇది అని చెప్పేసి అనడంతో నేను ఏం చేయలేక వెనక్కెళ్ళిపోయాను నిరాశగా. అయితే 6 మంత్స్ బ్యాక్ మళ్ళీ ఇలాగే క్వారల్ అయింది. అండ్ అప్పుడు కూడా నేను చాలా వెక్స్ అయిపోయి ఉన్నాను. అండ్ ఇప్పుడు రీసెంట్‌గా అంటే I mean last Saturday నన్ను చాకుతో తను అటాక్ చేసి తన నా కార్ కీస్, బైక్ కీస్, ఇంటి కీస్ అన్నీ తీసుకొని నన్ను లాక్ చేసేసి వెళ్ళిపోయింది. ఇంట్లో లాక్ చేసేసి. అండ్ నాకు అప్పుడు మాత్రం చాలా కోపం వచ్చింది. చాలా బాధేసింది. అండ్ నేను అక్కడి నుంచే 100కి డయల్ చేశాను. 100కి డయల్ చేసినా కూడా వాళ్ళు ఏమన్నారంటే, మేము బిజీగా ఉన్నాం ఇప్పుడు. సో మీరే పోలీస్ స్టేషన్‌కి వెళ్ళండి అని అన్నారు. నేను చెప్పాను 1.5 ఇయర్ బ్యాక్ ఇలాగే పోలీస్ స్టేషన్‌కి వెళ్ళాను. సేమ్ పోలీస్ స్టేషన్‌కి. బట్ నో యూజ్ అని అన్నాను. లేదు లేదు, ఈసారి కంపల్సరీగా మీ కంప్లెయింట్ తీసుకుంటారు. మేము చెప్తున్నాము, మీరు వెళ్ళండి అని ధైర్యం చెప్పారు. సో నేను వాళ్ళ మాట ప్రకారం ఆల్వాల్ పోలీస్ స్టేషన్‌కి వచ్చాను. అక్కడ అక్నాలెడ్జ్‌మెంట్ ఇచ్చారు నాకు కంప్లెయింట్ తీసుకుని. నేను గాయాలతోనే వచ్చాను స్టేషన్‌కి. నా చేతులకి ఉన్న రక్తం కారుతున్న గాయాలతోనే వచ్చి నేను కంప్లెయింట్ ఇచ్చాను. వాళ్ళు క్లియర్‌గా రాయమన్నారు. అంతా రాశాను నేను. నేను గాయాలతో వచ్చాను. ఇది అటెంప్ట్ టు మర్డర్ అని చెప్పేసి నేను క్లియర్గా చెప్పాను పోలీసులకి. చెప్పి ఎఫ్ఐఆర్ బుక్ చేయండి అని అన్నాను. వాళ్ళు ఏమన్నారంటే, సరే అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చాం కదా, ఇప్పుడు ఆ అమ్మాయిని పిలుస్తాము, let us see అని అన్నారు. ఆ అమ్మాయికి ఫోన్ చేశారు సాటర్డేనే. ఆ అమ్మాయి ఏమన్నదంటే మండే వస్తాను నేను అని చెప్పేసి అంది. సో నాకు చాలా బాధేసింది. అందుకనే నేను ఇలాగా పబ్లిక్ అవ్వాల్సి వచ్చింది. సో ఇప్పుడు మండే వచ్చింది, ఆ అమ్మాయి వచ్చింది. అండ్ స్టేషన్లో నా మీద కూడా ఏవో ఎలిగేషన్స్ వేసింది. అండ్ నా మీద కూడా తను కంప్లైంట్ చేసింది. అండ్ ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారా, నా ఎఫ్ఐఆర్ ఇప్పుడు బుక్ చేస్తామని అన్నారు. సో ఇప్పుడు I'm hoping for justice.
Okay.
Actually 10 days బ్యాకే తను నన్ను ఇంకా సివియర్గా ఫిజికల్ అండ్ మెంటల్ అబ్యూస్ చేస్తుంటే నేను మా ఫాదర్తో చెప్పడంతో మా ఫాదర్ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ అథారిటీస్కి రిజిస్టర్ పోస్ట్లో కంప్లైంట్ చేశారు. ఇంకా నేను కూడా పర్సనల్గా ప్రైవేట్గా కొన్ని కంప్లైంట్స్ అనేవి ఫైల్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్స్ మేబీ తనకి ఐడియా వచ్చి ఉంటుంది నేను ఇలా పోలీస్ కంప్లైంట్స్ వేశానని. అది మైండ్లో పెట్టుకునే I think ఇంత వైలెంట్గా బిహేవ్ చేసింది నిన్న, అదే I mean Saturday ఇలా చేసింది అని నేను అనుకుంటున్నాను. సో మేబీ ఇది ఇష్యూని సీరియస్గా తీసుకుని తనకి సరైన ఎలా ఏ టైప్లో తన రియలైజ్ చేసి పోలీసులు రియలైజ్ చేస్తారో అన్నది నేను వెయిట్.